శ్రీ సాంబశివ సిల్క్ షోరూమ్ దొరికి కప్రవాయి చిన్న సాంబశివరావు గారు, శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తూ వారి తరఫున, కమిటీ వారి తరఫున ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా రేపు జరిగే ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తంలో ఇరవై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి వంకమల్ల కోటేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులు వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా అడిగొప్పల జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ యువకులందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా గంధం కొండల గారిని మన మన ఈ పోటీలు ఎప్పటికప్పుడు బండను పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేశారు గంధం ఏడుకొండల గారు. వారికి అభినందనలు తెలియజేస్తూ వారు కూడా మెమోటో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఇందా ఇందాక ఇందాక మా పార్టీ ఇందాకనే
పైన ఉన్నారు వంకమల్ల కోటేశ్వరరావు గారు, సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు రావాలని మీరు రావాలి, అక్కడుంటే అట్లా.
అదే అదే నలభై నలభై ఆరు అన్నా ముప్పై ఆరు వీళ్ళ స్వామి నిన్న కూడా తోలిండు బండ.
ఏందిరా
పాలూరు
ఇది ఒక్క జోడి చూసిపోదా ఉండు.
మయల్ది
ఆ.
ఎందుకు కొడతారు వాళ్ళు?
కట్ట కావాల్సిందే.
ఇప్పుడు దేరా దేరా దే నుండి చూసినవారా? ఇది dvr bulls చెట్టు కింద ఈగలు తోలు దేరా నా ఐదు ఆరు ఏళ్ళు తోలుతాయి.
ఐదారు ఏళ్ళు తోలుతాయి నొప్పులు వస్తాయి తోలలే.
ఏళ్ళు తోలే గుండెత్తిన సామెత.
వస్తాయి.
చూడు చెవులు చూడు నిక్కర పడుతుంది.
ఒకటి ముందుకు ఒకటి వెనక్కి అంటుంది నిన్న చూడు. రెండు ఒకటి ఎట్లా అంటుంది, ఒకటి నాసపు శివులు
ఉమ్. దాని కొరత దీనికి బాగానే ఉన్నాయి.
ఇవి కూడా.
ఎవరు?
పిఎస్ఎస్ అధ్యక్షుల వారిని, అదేవిధంగా గంధం కొండల గారిని, ఆకుల రామలక్ష్మయ్య గారిని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకేనండి, మంచి కాంపిటీషన్ జత తప్పుకోవాలి, ఎదురుగా ఎవరు ఉండొద్దండి, అటువైపున ఎవరు ఎదురుగా ఉండొద్దు. పోటా పోటీ జతలు.
కొనుక్కుంటావా? ఏం కూర్చుంటావు వాళ్ళు అమ్మ?
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జతలో కుడివైపు ఉన్నటువంటి తెల్లగెత్తుని ముప్పై ఆరు లక్షలు కొనుగోలు చేయడం జరిగింది. ఆహా, ఇంకా భోజనం చేయవలసిన వారు ఉంటే త్వరగా వెళ్ళి భోజనం చేయాలి. దేవస్థానం దగ్గర ఏర్పాట్లు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. హోరాహోరీ జత. ఆహా, మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదమూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా కేక ఆహా.
పూర్తిగా తెచ్చేవాళ్ళు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. లైన్ పోవాలి అటువైపున. ఆహా, లైన్లు లైన్ పోవాలి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు ముగ్గుబాయాలు, లైన్ బాయాలు అటువైపున ఇటువైపున. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంబినేషన్ జతలు. పోటీ. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాబు ఇంకా ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేయాలి, అక్కడ ఆపేస్తారండి మరి కొద్దిసేపట్లో. ఆహా.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్న హోరాహోరీ పోటీ. హైలా పైలా హోర్రా హోర్రే. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఏడు నిమిషముల తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్లో ఏడు సెకండ్ల అడ్వాన్స్ లోకి వచ్చాయి. వేట మొదలైంది. ఆహా ఆహా! పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వేట మొదలైంది.
నువ్వు మరీ ముందుకు పోతున్నావా
ఆ ఆహా!
మాస్టర్?
ఎదురుగా తప్పుకోవాలి.
మరీ ముందుకు పోతున్నావు నువ్వు గ్రౌ గ్రౌండ్లోకి వెనక్కి రావాలా?
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు పదకొండవ రౌండ్లో అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా!
నువ్వు మరీ ముందుకు వచ్చినావు, నాకు ఇటు పోతే కాని రావట్లా.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పన్నెండవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్ల అడ్వాన్స్ లో పోటే పోటీ. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మణి బండలోకుడు బల ప్రదర్శన కార్యక్రమాలు శ్రీ హైదరాబాద్ బాలనాగేంద్ర స్వామి వారి ముప్పై నాలుగవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ధర్మవరం గ్రామ జనసేన పార్టీ జన సైనికుల ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఈ రోజు రెండో రోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు మూడవ రోజు ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన జరుగుతాయి. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. పెరిగిపోతుంది మెజార్టీ, పోతుంది మెజార్టీ. ఎదురుగా తప్పుకోవాలి.
అప్పుడు తప్పాలి. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చూడు సిద్ధప్ప, నేను సింహం లాంటోని. అది గడ్డం గీసుకుంటది, నేను గడ్డం గీసుకోను. చూడు సిద్ధప్ప, నేను సింహం లాంటోని, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటాను, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆహా ఆహా. ధర్మవరం గ్రామ జనసేన పార్టీ ఆధ్వర్యంలో హోరా హోరే. పదహారో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా హోరా హోరే ఆహా. ఇంకో జత ఉంది. పదిహేను రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, ఓట మొదలైంది. ఆహా, సమయం ఐదు నిమిషములు ఉన్నది. పద్దెనిమిదో రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
స్వామి
హొర్రా హొర్రా సమయం నాలుగు నిమిషముల. పంతొమ్మిదో రౌండ్ నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మామూలుగా లేదు మెజార్టీ, ఒక రేంజ్కి పోయినాయి. ఆహా ఆహాహా వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. ఆహా మూడు నిమిషములు ఉన్నది బాబు చిన్న. ఇరవై రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట పదహారు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట పదహారు అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా సమయం రెండు నిమిషములు ఉన్నది. ఆహా
అన్నా, నువ్వు అడ్డం వస్తున్నావు నాకు. నువ్వు తాపకు ముందుకేస్తున్నావు,
అన్నా కోట్లో పోనీలే, ఏమైంది కానీ
తాపకు ముందు వస్తుండు.
పోతే ఏమైందిలే, ఎద్దులు తగిలినప్పుడు కానీ.
ఇరవై ఒకటో రౌండ్ ఐదు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట పదహారు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
దూరంగా ఉండాలి. ఈ రౌండ్ లో నూట పదహారు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆహా,
బాయ్ బాయ్ పక్కరండి పక్కరండి.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, అంత మండుతుంది. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై రెండో రౌండ్ ఐదు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. టైగర్ ఆహా, బ్లాక్ టైగర్ ఆహా. ఏ బాబా ఆగాలి, మీరు వెనక లాగండి. సమయం పూర్తయింది. రావాలి, పక్క రావాలంతా.